నమస్కారం గురుగారు. గురుగారు, ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో విశ్వావసునామ సంవత్సరం కాబట్టి వృషభ రాశి వారికి అసలు చూసుకున్నట్లయితే ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం ఏ విధంగా ఉంటుందంటారు?
ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో రవి రాజుగా ఉన్నాడు కాబట్టి వృషభ రాశి వారికి విషయానికి వస్తే వారి యొక్క అక్షరాలు చెప్తాను చూడండి. ఈ ఉ ఏ ఓ వా వి ఉ వే ఓ ఈ అక్షరాలకు సంబంధించిన పేర్లున్న వారికి వృషభ రాశి అనేది వర్తిస్తుంది. ఈ సంవత్సరం వారి యొక్క ఆదాయం వచ్చేసి పదకొండు ఉంటుంది, వ్యయం మాత్రం కేవలం ఐదు ఉంటుంది. అలాగే రాజపూజ్యం వచ్చేసి ఒకటి ఉంటుంది, రాజ్యావమానం మాత్రం మూడు ఉంటుంది. అంటే మెచ్చుకునే వాళ్ళు కొద్దిగా తక్కువ ఉంటారు, తిట్టే వాళ్ళు కొద్దిగా ఎక్కువ ఉంటారు.
ఎక్కువ ఉంటారు.
అయినా కానీ ఆదాయపరంగా మాత్రం వీరు బాగుంటారు.
బాగుంది ఈ సంవత్సరం.
పదకొండు ఉంటుంది. అలాగే వ్యయం వచ్చి ఖర్చు వచ్చేసి మాత్రం ఐదు ఉంటుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా వారి యొక్క రాశి స్వభావాలు చూస్తే మాత్రం ఔదార్యంగా ఉంటారు, చాలా విశాలమైన హృదయం కలిగిన వారుగా ఉంటారు. అలాగే ఆత్మస్థైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వారికి ఏదైనా పని చేయాలనుకున్నా కూడా చాలా ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళిపోతారు, ఎలాగో తప్పకుండా అవుతుందని చెప్పేసి. అలాగే ఎక్కువ మంది స్నేహితులు ఉంటారు. ఆ స్నేహితులతోని వారు సంతోషంగా గడుపుతూ ప్రశాంతమైన వాతావరణంలో వీరు ఈ రా ఈ యొక్క రాశి వారు ఉండడానికి ప్రయత్నాలు చాలా ఎక్కువగా చేస్తారు. అలాగే వారికి సంబంధించి కాకపోతే ముఖ్యమైన విషయం ఏంటంటే వీరు ఎవరితో కూడా గొడవ పెట్టుకోరు, కోపాలు రావు. ప్రశాంతమైన వాతావరణంలో ఉండడం వారికి చాలా అదృష్టమైన విషయంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యమైన విషయం ఏదైనా ఉందంటే మాత్రం వారు కోపోక్తులు కాకుండా చాలా శాంతపరులుగా ఉంటారు.
వాళ్ళ స్వభావం ఇంకా.
దాని ప్రభావంతో వారికి శత్రువులు అనేది చాలా తక్కువగా ఉంటారు. బయట వేరే మాటలు మాట్లాడే వారు ఉన్నా కూడా శత్రువులు అనేవారు మాత్రం చాలా తక్కువగా ఉంటారు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి చూస్తే ద్వితీయ స్థానం నందు గురువు ఉన్నాడు, పదకొండవ స్థానం నందు శనీశ్వరుడు ఉన్నాడు. కాబట్టి శని బాగున్నాడు కాబట్టి అన్ని రంగాల్లో కూడా వీరికి విశేషమైన ఫలితాలు అవలీలగా కనబడుతూ ఉన్నాయి, వస్తూ ఉంటాయి. అలాగే వ్యాపారానికి సంబంధించి కానీ వివాహాది శుభకార్యాలు కానీ ఇళ్లల్లో వీరు చాలా వైభవంగా గొప్పగా చేసే అవకాశాలు ఉన్నాయి. సంఘం నందు కూడా గౌరవం పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే సంతాన ప్రాప్తి కలుగుతుంది. కొత్త వారిచే పరిచయాలు కూడా ఏర్పడి చాలా హుందా అయిన జీవితాన్ని కూడా వారు ఈ సంవత్సరం గడిపే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు చదువులకు పై చదువులకు విదేశీయాన అవకాశాలు కూడా ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగం కాని వారికి ఉద్యోగం ప్రాప్తి జరుగుతుంది. ప్రమోషన్లు కూడా చాలా తొందరగా ఈ రాశి వారికి ఈ సంవత్సరం కలిసి వచ్చే అవకాశంగా కూడా ఉంది. అలాగే కొత్త వస్తువులను కొంటారు, కొత్త కొత్తగా వారి వ్యాపారాలను కూడా ప్రారంభించి చాలా మంచి లాభాలను ప్రారంభిస్తారు. అలాగే ప్రయాణము, మధ్యవర్తి పరిష్కారాలు చేయుట కూడా వారికి చాలా లాభదాయకంగా ఉంటుంది. ఈ సంవత్సరం ఈ రాశి వారికి ముఖ్యంగా సిమెంటు, నూనె, ఇనుము వ్యాపారస్తులు చాలా లాభాలు పొందే అవకాశం ఉంది.
హ్మ్.
ఈ రాశిలో ఏదైతే ఈ వ్యాపారాలు చేస్తున్నారో వారికి చాలా విశేషమైన లాభ ఫలితాలు ఈ సంవత్సరం కలిగే అవకాశం ఉంది.
వాళ్ళకి లాభం ఇంకా సంవత్సరం. ఆ!
అలాగే వ్యవసాయం నందు కొద్దిగా లాభాలు తక్కువ ఉన్నప్పటికీ కూడా అపారమైన ధనధాన్యాలు మాత్రం వీరికి లభిస్తాయి. ఆ ధనధాన్యాలతో మాత్రం వీరు సుఖంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
హ్మ్.
తాత్కాలిక ఉద్యోగస్తులకు పర్మనెంట్ పరిష్కారం జరిగే అవకాశం ఉంది. వైద్య న్యాయ రంగాల వృత్తులకు కూడా చాలా విశేషమైన ఫలితాలు ఉండే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకు మాత్రం ఈ రాశి వారికి పూర్తిగా కలిసి వస్తుంది.
హ్మ్.
చాలా లాభదాయకంగా వారి గౌరవ మర్యాదలను ఈ యొక్క సొసైటీలో కానీ సమాజంలో కానీ పెంచుకునే అవకాశాలు విశేషంగా కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ సంవత్సరం వారికి చెప్తే మాత్రం అన్ని రకాలుగా వారికి ఎలాంటి ప్రమాదం లేదు, ఎలాంటి ఆపద లేదు.
హ్మ్.
రెండు గురువు అలాగే శని మంచిగా ఉండడం చేత వారంతా కూడా ఏ పని ముట్టినా కూడా ఈ సంవత్సరం వారికి శుభదాయకంగానే ఉండే అవకాశాలు ఉన్నాయి.
ఉంటుంది.
కానీ దేవుని సేవ అనేది మాత్రం మర్చిపోకుండా దేవాలయానికి సాధ్యమైనప్పుడు అంతా బాగుంది కదా అని చెప్పి ఈశ్వరుడు లేడనుకోకుండా ఈశ్వరుని దగ్గరికి వెళ్ళి దేవుని దగ్గరికి వెళ్ళి గుళ్ళో ప్రదక్షిణాలు కానీ గుళ్ళో సేవ కానీ చేస్తే ఇంకా చాలా త్వరగా కూడా వారికి ఆ లభించే ప్రమోషన్లు కానీ ఉద్యోగ చదువు విషయంలో కానీ చాలా అవకాశాలు అనేవి తొందరగా లభిస్తాయని చెప్పుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అయితే ఆరోగ్య విషయానికి వస్తే ఏ విధంగా ఉండొచ్చండి ఈ సంవత్సరం వాళ్ళకి?
వారికి ఆరోగ్యం పూర్తి ఆరోగ్యవంతులుగా ఉంటారమ్మా, ఎలాంటి లేదు.
హ్మ్.
కానీ రాజు యొక్క ప్రభావం మాత్రం పడుతుంది, సూర్యుని యొక్క ప్రభావం మాత్రం ఉంటుంది. కాబట్టి ముందుగా మనం అనుకున్నట్టుగా విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి రవి విషయం రాజు కాబట్టి ఆయనకు సంబంధించిన సూర్య నమస్కారాలు అలాంటివి చేస్తే ఆరోగ్య సమస్యలు ఎలా ఉండవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీర్థయాత్రలు చేస్తారు, అనేక విహారయాత్రలు కూడా ఈ రాశి వారు తిరుగుతారు. వారికి అంతా కూడా ఈ సంవత్సరం కలిసి వస్తుందనే విషయాన్ని మాత్రం మనం చెప్పుకోవచ్చు.
హ్మ్. ఇంకా ఈ సంవత్సరం మొత్తం శివుడి ఆరాధనే అంటారు గురుగారు.
శివుని ఆరాధన చేయడం అనేది వీరికి మంచిది. అన్ని శుభాలే కలుగుతున్నప్పటికీ కూడా ఈశ్వర ఆరాధన అనేది మంచిది.
శివుడి ఆరాధన.
ఆ విషయాన్ని వీరందరూ కూడా గమనించి చేసుకుంటే వారికి విశేషమైన ఫలితాలు త్వరగా వస్తాయి.
హ్మ్. చాలా చక్కగా తెలియజేస్తారు గురుగారు, ధన్యవాదాలండి.